కుట్టి అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటుంది, జ్యోతమ్మ ఈరోజు నాయన నేను బస్తీ నుండి ఇంటికి వస్తూ వస్తూ ఒక చోట యాక్సిడెంట్ జరిగింది జ్యోతమ్మ, ఆయన్ని మేమే హాస్పిటల్కి చేర్పించామని చెప్పి అంటుంది. అది విని జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి యాక్సిడెంట్, ఎక్కడ జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎక్కడ అంటావేంటి జ్యోతమ్మ, మేము బస్తీ నుండి వస్తుంటే దారిలో మాకు ఒక ఆయన యాక్సిడెంట్ అయ్యి అక్కడే పడిపోయి ఉన్నాడు. నేను వెళ్ళి చూసేసరికి అంతా రక్తంతో ఉన్నాడు. అక్కడికి మరొక నలుగురు వచ్చి ఈయన మాకు తెలుసు అని అందులో ఒక ఆయన అయితే అన్నాడు. సరే అని చెప్పి అతన్ని అయితే హాస్పిటల్కి పంపించాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, అవునా ఏంటి ఇప్పుడు అతనికి ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రాణాలతో అయితే ఉన్నాడు జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అది విని జ్యోతి అయితే అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది. కానీ జ్యోతమ్మ ఆయన ప్రాణాలతో బతుకుతాడో బతకడో చెప్పలేము, డాక్టర్లు కూడా ఇరవై నాలుగు గంటల లోపు అయితే అయితే కానీ మేము చెప్పలేమని చెప్పి తేల్చి చెప్పేశారని చెప్పి అంటుంది. అది విని జ్యోతి ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటుంది. అయినా జ్యోతమ్మ నేను ఎవరి గురించో చెప్తే నువ్వెందుకు జ్యోతమ్మ ఇంతలా కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే అదేం లేదు కుట్టి, ఒక వ్యక్తి ప్రాణమే కదా అని చెప్పి జ్యోతి అయితే నెట్టేస్తూ ఉంటుంది. ఇక అదే విని జీవన అయితే అమ్మో వాడు ప్రాణాలతో ఉంటే చాలు, తర్వాత ఎలాగైనా సరే తప్పించుకోవచ్చు అని చెప్పి జీవన కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి జ్యోతి అయితే కంగారు పడుతూ ఉండడం చూసి జీవన ఎలా అంటూ ఉంటుంది, లేదు జ్యోతమ్మ నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, ఏమైంది జ్యోతమ్మ నీకు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు చెప్పు జ్యోతమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు, అతన్ని అయితే నువ్వు రక్షించావు కదా, చాలా thanks అని చెప్పి జ్యోతి అంటుంది. ఎందుకు జ్యోతమ్మ నేను అతన్ని రక్షిస్తే నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం లేదు, రోడ్డును వెళ్ళిపోయిన అతన్ని జాలిపడి వదిలేయకుండా నువ్వు అక్కడ ఆగి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసావు కదా, అందుకే thanks చెప్తున్నాను. ఇలాంటి పనులు నువ్వు ఇంకో ఇంకా ఎక్కువ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అయితే నేను వెళ్ళొస్తానని చెప్పి జ్యోతి అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది. అది చూసి కుట్టి అయితే జ్యోతమ్మ లేదు నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, నాకు ఆ విషయం అయితే అర్థమవుతుంది, సరేలే ఇప్పుడు చెప్పకపోతే తర్వాత అయినా సరే నాతో చెప్పి ఆ బాధను తగ్గించుకో అని చెప్పి కుట్టి జ్యోతితో అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. Thanks for watching. Please subscribe.